అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే సంక్రాంతి కోసం ముగ్గుల రంగులు ఉంటాయి కదా, ఆ యొక్క రంగులు అయితే తయారు చేసుకుంటున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగో నేను ఆల్రెడీ కొన్ని కలర్స్ చేశాను. ఇదిగోండి పర్పుల్ కలర్, 6 కలర్స్ అయితే చేశాను. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్, ఇంకొకటి వచ్చేసి పింక్, ఇదిగోండి పింక్, మరొకటి వచ్చేసి పర్పుల్. చాలా కలర్స్ అయితే బాగున్నాయి. ఇదిగోండి ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్. 5 కలర్స్ అయిపోయింది. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇదిగోండి రామా గ్రీన్. 6 కలర్స్ అయితే అయినాయి. ఇవి కాకుండా ఇంకో కొన్ని కలర్స్ వేద్దాం అనుకుంటున్నాను. నేను వేసినటువంటి రంగులతో వేసినటువంటి ముగ్గు చూడండి ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇది నేను వేసినటువంటి ఈ యొక్క నేను ఇంట్లో తయారు చేసిన ముగ్గుతో వేసింది. అయితే జాజు అది రెండు సేమ్ కలర్ మిక్స్ అయిపోయాయి. అందుకని ఇప్పుడు కొంచెం వేరే కలర్స్ వేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. అందుకనే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు చేసినవన్నీ సింగిల్ కలర్స్ యూస్ చేస్తూ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి డబల్ కలర్స్ యూస్ చేస్తూ చేస్తున్నాను. దీనికోసం యూజ్ చేసినటువంటి కలర్స్ ఏంటి అవన్నీ ఏంటో చూపిస్తూ మాట్లాడతాను, వచ్చేసేయండి. వచ్చే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్లో చూస్తున్నారు కానీ అస్సలు సపోర్ట్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదా. నేను ఇక్కడ దీనికోసం తీసుకున్నటువంటిది రేషన్ బియ్యం. ఇదిగోండి రేషన్ బియ్యం వస్తాయి కదా, ఆ యొక్క రేషన్ బియ్యం తీసుకుని ఈ యొక్క రేషన్ బియ్యంతో నేనైతే ఇప్పుడు కలర్స్ అయితే ముగ్గు కలర్లు అయితే తయారు చేసుకుంటున్నాను. చాలా ఈజీ అన్నమాట. మనము ఈ యొక్క ముగ్గు కలర్ తయారు చేసుకుని ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా సింగిల్ కలర్స్ యూస్ చేస్తూ చేసా. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే డబల్ కలర్స్ యూస్ చేస్తూ చేస్తున్నాను. అప్పుడు నేను అక్కడ యూజ్ చేసినటువంటి కలర్స్ ఏంటంటే ఈ యొక్క ఫుడ్ కలర్స్ వాడాను, దాంతోపాటు ఈ యొక్క నార్మల్ కలర్స్ కూడా వాడుకున్నాను, దాంతోపాటు ఉజాలా బ్లూ కూడా వాడుకున్నాను. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను బ్లూ కలర్ ఇవన్నీ అప్పుడు సింగిల్ సింగిల్ కలర్స్ వాడుతూ చేశాను. ఇప్పుడు డబల్ కలర్స్ మిక్స్ చేసుకుంటూ చేసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఇప్పుడు మన దగ్గర ఏమేమి కలర్స్ ఉన్నాయంటే ఇదిగోండి పింక్, తర్వాత కుంకుమ colour, purple colour, Rama green colour, తర్వాత లెమన్ ఎల్లో ఉంది. ఇలా రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి. వాటితో పాటు మనం ఇప్పుడు ఏం చేయాలంటే సింగిల్ కలర్ తీసుకోకుండా డబల్ కలర్ తీసుకొని మిక్స్ చేసుకొని చూద్దాము, ఓకేనా? అప్పుడు కలర్ ఎలా వస్తుందో ఏంటో చూద్దాం. ఇదిగోండి అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుందాము. ఇదిగోండి పింక్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మనం తీసుకున్నటువంటి బియ్యానికి సరిపడా తీసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి రామా గ్రీన్, పింక్ వేసాం కదా, పింక్తో పాటు రామా గ్రీన్ కూడా తీసుకుందాము. ఇదిగోండి రామా గ్రీన్, అది కూడా సేమ్ క్వాంటిటీ. దాంతోపాటు ఇంకేం వేసుకుందాము, ఇవి రెండు వేసి చూద్దాంలేండి ఫస్ట్, ఓకేనా? పింక్ అండ్ రామా గ్రీన్ వేస్తే రెండు సేమ్ సమపాలలో వేసుకుంటే ఏమొస్తుందో చూద్దాం. ఎంత బాగుందో చూడండి కలర్స్. ఇలా ఒక్కసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేస్తూ ఇటు మంచిగా కలుపుకుందాం. వాటర్ ఒకేసారి ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ వీటిని మంచిగా తయారు చేసుకుందాం. ఎంత బాగుంది అసలు ఇవి మిక్సింగ్ కలర్ వల్ల బాగుంది shading. And Rama green pink వేసాం కదా, ఇక్కడ పర్పుల్ అండ్ పింక్ మిక్సింగ్లో వస్తుంది కలరు, మంచిగా ఉంది. కొంచెం వాటర్ వేద్దాము. ఎందుకంటే ఇప్పుడు మనం ముగ్గులు వేయాలంటే ఒకటే కలర్ వేస్తే ముగ్గుకి అందం ఉండదు కదా, చాలా కలర్స్ వేస్తేనే ఆ యొక్క ముగ్గుకైతే అందాన్ని ఇస్తాయి. కొన్ని లైట్ కలర్స్, కొన్ని డార్క్ కలర్స్, అలా రకరకాల కలర్స్ వేసుకుంటా ఉంటాం కదా. ఇదిగోండి ఇక్కడ మనం చూసినట్లయితే పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందనమాట ఈ కలర్, బాగుంది. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా ఆరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ అయితే కదా, చాలా బాగా వచ్చింది. దీన్ని పక్కన పెట్టేసి మనము నెక్స్ట్ ఇంకొక కలర్ అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు దానికోసం ఏం కలర్ వాడదామంటే కొన్ని డార్క్ కలర్స్ వచ్చాయి కదా, నేను నా దగ్గర వచ్చేసి టేబుల్ లైమ్ లేదనమాట. అంటే మనం లెమన్ ఎల్లో అంటాం కదా, ఆ కలర్ అయితే తయారు చేసుకోలేదు, అదొకటి చేసుకుందాము. దాంతోపాటు చూద్దాం ఇంకేమున్నాయి పొడి కలర్స్.
ఇగో ఇంతకుముందు కుంకుమ మెరూన్ వస్తాయి కదా, అది ఉంది. ఇదే కలర్ ఉందో చూద్దాం ఒకసారి. నా దగ్గర చాలా కలర్స్ మనం రాయి ముగ్గు తెచ్చుకున్నప్పుడు ఈ ప్లెయిన్ కలర్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట. చాలా ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క ప్లెయిన్ కలర్స్ని వాడుతూ చాలా ముగ్గుల కలర్లు అయితే తయారు చేసుకున్నాను. ఓహో, ఇదేమో మనకి కుంకుమ కలర్ వచ్చింది, ఇదేమో ఈ యొక్క పర్పుల్ కలర్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఓన్లీ కలర్ వేసుకొని చూద్దాం. ఇన్ని చాలు బియ్యము. ఈ యొక్క బియ్యానికి అన్ని డార్క్ కలర్సే చేస్తున్నాను. డార్క్ కలర్స్ చేస్తే అందంగా అనిపిస్తుంది కదా. ఫస్ట్ మనం వేసుకున్నటువంటి బియ్యానికి ఆ యొక్క కలర్ అంతా పట్టేలాగా ఫస్ట్ ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఆ యొక్క కలర్ అనేటువంటిది బియ్యానికి పట్టేలాగా కలిపేసుకుందాం. ఇది మనకు పర్పుల్ షేడ్ వస్తుంది, అంతకుముందు ఉంది బ్లూ షేడ్ వచ్చింది, ఇది ఇంకొక షేడ్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనం వేసేటువంటి క్వాంటిటీని బట్టి షేడింగ్ అనేటువంటి చేంజ్ అవుతుంది. కొంచెం డార్క్ ఎక్కువ వేసామనుకుని ఇంకా డార్క్ కలర్ వస్తుంది, ఇంకొంచెం తక్కువ వేసుకున్నాం అనుకుని ఇంకొంచెం లైట్ కలర్ వస్తుంది. ఇదిగోండి సేమ్ నాకు నా బ్లౌజ్ కలర్ ఉంది కదా, బార్డర్ కలర్ సేమ్ అదే ఉంది. శారీ బార్డర్ అండ్ నా యొక్క బ్లౌజ్ కలర్ ఏ విధంగా ఉందో సేమ్ అదే కలర్ వచ్చింది. ఇదైతే యాజ్ it is చూపిస్తాను. మనకి ఇంతకుముందు చేసింది కూడా అదే షేడ్, కానీ కొంచెం లైట్ వచ్చింది, ఇదేమో కొంచెం డార్క్ వచ్చింది. ఇదిగోండి ఇలా మంచిగా ఆ యొక్క రైస్కి పట్టేలాగా ఇలా అనేసేయాలి, మంచిగా పట్టిస్తారు రైస్కి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే పొడి పొడిగా అనిపిస్తుంది. వాటర్ మనము బియ్యం అంటే పీల్ చేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువైన ప్రాబ్లం ఏమి ఉండదు. వీటిని మంచిగా ఇలానే కలిపేసి కాసేపు పక్కన పెట్టేసామనుకోండి, బియ్యం అటువంటిది ఆ యొక్క వాటర్ని పీల్చుకొని తర్వాత ఎక్సెస్ అయినటువంటిది గాలికి ఆరిపోతూ ఉంటాయి. మన వాటర్ కొంచెం ఎక్స్ట్రా అయింది. ఒక్కోసారి అంతే, మనము తక్కువైందేమో అనుకుంటాము, కానీ తీరా అంత అయిపోయాక చూస్తే అది ఎక్కువైపోతుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి సేమ్ నా బ్లౌజ్ మ్యాచింగ్ కలర్ వచ్చింది కదా. ఇది వచ్చేసి చూడండి, ఇలా ఒకటేమో లైట్ కలర్, ఇంకొకటేమో డార్క్ కలర్. తర్వాత ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక కలర్ తీసుకుందాము. ఇదిగో నేను ఇలా ఒక చిన్న చిన్న గిన్నెలు తీసుకుని ఆ గిన్నెలలోనే కలర్స్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకొక కప్పు రైస్ తీసుకున్నాను. ఇంకొక కప్పు రైస్లో ప్రొద్దున ఇది వేసేసాను, ఇది వేసేసాను, ఒకటి అయిపోయింది. చూస్తున్నాను బట్ నేను ఏమేమి వేసుకున్నాను ఏమేమి వేసుకోవాలి. ఒకటి పింక్ వచ్చేసి డార్క్ వచ్చింది, లైట్ పింక్ ఒకటి చేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఈ కలర్ వేయలేదు నేను పొద్దున. ఇదిగోండి, మనకి స్పూన్కి కలర్ ఉంది కదా, ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకున్నాం అనుకోండి, స్పూన్కున్న కలర్ వెళ్ళిపోతే. ప్రతి కలర్కి నేను సపరేట్ సపరేట్ గిన్నెలు తీసుకున్నాను కాబట్టి ఇంకా మళ్ళీ మనం లేవాల్సిన అవసరము, చేతి కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి రామా గ్రీన్ అంటాం కదా, ఆ రామా గ్రీన్ కలర్ వేసేసి వాటర్ వేసి వాటర్లో ఆ యొక్క కలర్ అంతా మిక్స్ అయిపోయి ఆ యొక్క కలర్ అంతా కూడా ఆ బియ్యం పీల్చుకునేలాగా కలిపేసుకోవాలి. కలర్ బాగుంది. ఒకవేళ మనకి ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, కలరు డార్క్ అనిపించకుండా బాగా లైట్ అనిపిస్తుంది అనుకోండి, ఇంకొంచెం కలర్ వేసుకొని అయిపోతుంది అంతే. లేదు రైస్ ఎక్కువగా ఉన్న <clears throat> రైస్లో వాటర్ ఎక్కువైనాయి అనుకోండి, అప్పుడు కలర్ ఏంటంటే కొంచెం లైట్ అనిపిస్తుంది, కానీ ఆరిపోయేటప్పటికి కలర్ ఏంటంటే డార్క్ అవుతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగోండి, మనకి ఇది వచ్చేసి రామా గ్రీను. కలర్ ఏంటంటే డార్క్ కాలేదన్నమాట, అందుకని ఇంకొంచెం పొడి కలర్ వేసేసుకొని మంచి కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇది కొంచెం డ్రై అవ్వనిద్దాము. డ్రై అవుతూ ఉంటే కలర్స్ అనేటువంటివి థిక్ అవుతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ స్పూన్ని తూడ్చేసుకుందాం. స్పూన్ తూడ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకొక కలర్. నేను ఆల్రెడీ బౌల్స్ అన్నీ కడిగేసుకొని పొద్దున్నే పెట్టుకున్నాను అనమాట. ఆ కలర్స్తో పాటు ఇంకా కొన్ని కలర్స్ తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇలా అన్నీ ముందే తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నా దగ్గర ఎల్లో అనేటువంటిది చాలా లైట్గా ఉంది, అందుకని ఇంకొంచెం డార్క్గా ఉండేటువంటి ఇది ఎల్లో కూడా కాదు, ఆరెంజ్, లైట్ ఆరెంజ్లో ఉందన్నమాట. ఈ ఫుడ్ కలర్ది కొంచెం ఎక్కువ వేసేసాను, చూద్దాము ఎంత డార్క్ వస్తుంది అనేది. మొన్న నేను చేసినప్పుడు ఒకసారి ఫస్ట్ టైం కదా, మనకి ఎంత వేయాలి ఏంటనేది కరెక్ట్గా అర్థం కాదు కదా. ఇదిగోండి, స్పూన్తో తీసుకుందాం వాటరు.
ఇదిగోండి వాటర్ వేసేసాను కదా. ఇదిగోండి ఈ యొక్క ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో. ప్రొద్దున ఒక ఆరెంజ్ కూడా వచ్చింది, అంటే అది వేరే షేడింగ్లో ఉన్నట్టుంది. ప్రొద్దున ఆరెంజ్ వాడినప్పుడు ఫుడ్ కలర్ వాడలేదన్నమాట. నా దగ్గర ఉన్నటువంటి ఇంకేదో ఆరెంజ్ కలర్ వాడాను. ఇదిగోండి ఆల్రెడీ మన దగ్గర చేసింది లైట్ కలర్ ఉంది కదా, ఇప్పుడు ఇది కొంచెం డార్క్ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. చూడండి ఎంత బాగుందో కలర్. చూసారా, ఆరెంజ్ అనేటువంటి మంచి డార్క్గా వచ్చేసింది. ఇది కూడా నెక్స్ట్ ఇంకేముంది నా దగ్గర కలరు, ఇది కూడా అయిపోయింది. ఇంకొక బ్లూ వచ్చింది, ఆ బ్లూ ఒకటి వేసుకుందాము. మళ్ళీ రైస్ వేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనము పర్పుల్ వేసేసుకుందాము. అంతకుముందు నేను బ్లూ కలర్ వేసాను. మనం ఉజాల బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ వేసా. నా దగ్గర ఆ బ్లూలో ఇంకొంచెం వేరే షేడింగ్ కూడా ఉందన్నమాట. ఈ కలర్ ఉంది, ఇది కూడా అలాంటిదే. ఒకప్పుడు లిక్విడ్ వచ్చేది కదా, ఇప్పుడు వచ్చేసి ఇలా వస్తుంది అన్నమాట పౌడర్. ఆ పౌడర్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇంత వేస్తున్నాను.
ఈ ప్యాకెట్లో కొంచెం ఉంది, అయితే దులిపేసాను అనుకోండి, తర్వాత ప్యాకెట్ దాంట్లో పెట్టేస్తే నీట్గా ఉంటుంది. ఏదైనా కానీ మనము ఈసారి పని అయిపోయింది కదా అని కాకుండా మళ్ళీ నెక్స్ట్ టైంకి వాడుకునేలాగా ఉండాలి అంటే ఆ పని అయిపోయినా కానీ దాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటే నెక్స్ట్ టైం వరకు మళ్ళీ వాడుకునేలాగా ఉంటుంది. ఇక ముగ్గులన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నాక ఇవి డ్రై అయిపోతాయి కదా, 1-2 డేస్కి నీళ్ళల్లో ఆరబెట్టుకోవాలి. నీళ్ళల్లో ఆరబెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లో వేసి మరీ మెత్తటి పౌడర్లా కాదు, కొంచెం ముందే ఒక 2 నిమిషాలు ఇలా తిప్పి ఇలా ఒక 2 సార్లు అన్నాం అనుకుని అయిపోతుంది. అప్పుడు వాటిని మళ్ళీ ఒక రోజు మొత్తం ఆరబెట్టేసుకొని అప్పుడు మనం ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకుని నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మనం చేసుకున్నటువంటి బ్లూ. ఒక్కోసారి ఏంటంటే కొంచెం వాటర్ తక్కువైంది కదా అని కొంచెం వేసామనుకోండి, ఆ నీళ్ళు మళ్ళీ ఎక్కువైపోతాయి. ఇదిగోండి ఈ కలర్ వచ్చేసింది. ఇది డ్రై అయిపోతే మళ్ళీ డార్క్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం లైట్ అనిపిస్తుంది కానీ డ్రై అయిపోతే డార్క్ అయితే చూడండి ఎంత బాగుందో కలర్. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక కలర్ ఏంటంటే పింక్లో లైట్ పింక్ చేసుకుందాము. లైట్ పింక్ లేదు కదా మనకి,
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు డార్క్ పింక్ ఉంది కదా, లైట్ పింక్ చేసుకుందాము.
ఇదేంటి ఆంటీ?
ఇదిగోండి ఇప్పుడు వైట్ రైస్ తీసుకున్నాను కదా, దీంట్లో పింక్ కలర్ చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకొని చేసుకుందాము. ఆల్రెడీ డార్క్ కలర్ ఉంది కదా పింక్, లైట్ పింక్ చేసుకుందాము. ఇదిగోండి ఇంత కొంచెమే వేస్తున్నాను. ఆల్రెడీ మన దగ్గర పింక్ డార్క్ ఉంది కాబట్టి ఇప్పుడు లైట్ చేస్తున్నాను. కొంచెం వాటర్ వేసేసి చూడండి ఇప్పుడు లైట్ కలర్ వచ్చింది, ఎంత బాగుంది కలర్.
ఇంకొంచెం వేస్తాను, బాగా లైట్ అయిపోయింది. తర్వాత మిక్సీ పట్టాక ఇంకా లైట్ అవుతుంది, అందుకే కొంచెం అంటే కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇంతే, చాలా లైట్గా వేసుకున్నాను. వేసేసి ఇది మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూడండి అసలు ఈ యొక్క కలర్ చూడడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. లైట్గా అక్కడక్కడ వైట్, తర్వాత పింక్ రెండు మిక్సింగ్లో ఉన్నాయి కదా, మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం వాటర్ తక్కువ పడింది, ఒక 2 డ్రాప్స్ వాటర్ వేసేసి ఇప్పుడు కొన్ని కొన్ని బియ్యానికి కలర్ అంటలేదు కదా, ఆ దాన్ని కూడా మంచిగా అంటుకుంటుంది. కొంచెం వేయాలి వాటరు, ఎక్కువ వేసేసాము అంటే అంత వాటరీ వాటరీగా అయిపోతుంది. అంతే, మేము చుక్కలు జీలకరించినట్టుగా చేస్తే ఆ ఉన్న కలర్ అంతా ఇలా రబ్ చేస్తూ ఉంటే అంతా పట్టుకుంటుంది కలర్. ఇంకోండి చూసారా, పింక్ వచ్చేసింది. ఇంకా మనకు రావాల్సిన కలరు ఇప్పుడు చూద్దాము మనం ఏమేం కలర్స్ చేసుకున్నాము. ఇంకోండి ఇప్పుడు లైట్ పింక్ కలరు, మనం వేసేటువంటి క్వాంటిటీని బట్టి ఆ యొక్క కలర్ షేడింగ్ అయితే మారుతూ ఉంటుంది. ఇదేమో లైట్ పింక్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఆరెంజ్, తర్వాత వచ్చేసి ఈ యొక్క బ్లూ, తర్వాత వచ్చేసి రామా గ్రీన్లోనే మరొక కలర్ అనమాట. చాలా లైట్గా ఉన్నటువంటి రామా గ్రీను. ఇదిగోండి, ఇది కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి పర్పుల్. ఎందుకంటే మనము బియ్యము డ్రై అయిపోతున్న కొద్దీ కలర్ అయినటువంటి కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంటుంది అనమాట. మనం ఫస్ట్ టైం చూసినప్పుడు అబ్బా ఇంత డార్క్ ఇంత లైట్ ఉండే కదా, డార్క్ అయిపోతుందా లేదా అనిపిస్తుంది. కానీ దానికి ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయిన కొద్దీ ఆ కలర్ అంతా బియ్యంకి పడుతుంది కదా, అప్పుడు డార్క్ కలర్ అనిపిస్తుంది. మధ్యలో మధ్యలో ఇలా డ్రైగా ఉన్నటువంటి వెట్గా ఉన్నటువంటి వాటిని ఇలా కలుపుతూ డ్రై చేసేసుకోవాలి. ఒక్క రోజు 2 రోజులు బయట బాల్కనీలో పెట్టేసుకున్నాం అనుకోండి ఆరిపోతుంది. ఇదిగోండి అడుక్కు ఏమైనా పచ్చితనం ఉందనుకోండి దాన్ని తీసేసి మిక్స్ చేసేసేయండి.
చూడండి, సేమ్ మ్యాచింగ్ అయిపోయింది కలర్. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకొకటి ఫైనల్ కలర్. ఇదిగోండి, మిక్సింగ్లో కలర్ చేసుకున్నాం కదా మనం, పింక్ దాంతోపాటు బ్లూ వేసుకున్నాం కదా, అప్పుడు వచ్చినటువంటి మిక్సింగ్ కలర్ చూడండి బాగుంది. ఇలా రకరకాల కలర్స్ అయితే చేసుకోవచ్చు. మొత్తం అక్కడ 6 అయినాయి, 7 8 9 10 11 12 కలర్లు అయినాయి. కరెక్ట్గా 12 అయినాయి కాబట్టి ఇంకొంచెం డార్క్ లైట్లో ఇంకొక 2 వేసుకున్నాను అనుకోండి. ఇంకొక 2 గిన్నెలు ఉన్నాయి, ఇంకొక కొన్ని బియ్యం ఉన్నాయి, వాటిని కూడా ఇదే విధంగా తయారు చేసుకుందాం. ఓకే, ఒకసారి మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను, చూసేయండి. ప్లీజ్ నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.